అనేది చూద్దాం. ఓకే, ఇక్కడికి వచ్చేసరికి ఎవరు రామానిజీ అని అంట. వాళ్ళు పవన్ ఫ్యామిలీని అన్నప్పుడు మీరేం చేస్తున్నారు? వాళ్ళపైన కూడా ఫైల్ చేయొచ్చు కదా, గవర్నమెంట్ ఉంది అని ఇలా చేయడం చాలా తప్పు. ఆయన అందరినీ ఉద్దేశించి అనలేదు కదా, డేటా లీకేజ్ అన్నారు అంతే, అందులో తప్పేముంది అంటే ఆయన అప్పుడు ఒకప్పుడు వాలంటీర్ల మీద ఏదో ప్రభుత్వ డేటా సేకరిస్తున్నారని చెప్పి వాలంటీర్ల మీద తప్పుగా మాట్లాడారని దానిపైన ఇప్పుడు కేసు పెట్టారంట. అది ఎప్పుడో 6 months back, అది ఇప్పుడు కేసు పెట్టారంట. ఇంకో అతని ఊరు ఏమంటున్నారు, బాబ్జీ అంట, ప్రభుత్వ ఉద్యోగాలు ఉంది, వాలంటీర్స్ అంటే చేత ఎదవలకి మన వజ్ర రత్న అవార్డులో జనం డబ్బు తినేస్తున్నారు. అంటే ఇప్పుడు జనం డబ్బులంతా వాళ్ళు తినేస్తున్నారు వాలంటీర్లని అతను ఉద్దేశం అన్నమాట. ఇంకోటి ఏమంటున్నారు, ఇంకెవరు ఇంకోటి చూద్దాము. స్వాతి బుక్, ఆమె అదేందో ప్రభుత్వ అదేంటో వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి. ఓకే ఓకే అదొద్దు. ఆ బ్రహ్మానందం గారు ఏదో ఫోటో పెట్టారు, ఇప్పుడు తొక్కేం కాదనని. సందీప్ అంట, ఆమె ఏమీ చేయలేర్రా అంటే పవన్ కళ్యాణ్ మీరు ఏం చేయలేరని ఉద్దేశించి పెట్టారనమాట సందీప్ అనే అతను. ఇంకోరు కరుణాకర్ అంట, మిస్ అయిన ఆడవాళ్ళ గురించి మళ్ళీ దేశానికి తెలుస్తుంది. ఒకవేళ ఆడవాళ్ళు అనేది మిస్ అయితే అందరికీ తెలుస్తుంది కదా అని ఇతను అంటున్నాడు. అంటే ఇతను Jagan అభిమాని అనమాట. ఇతను అనేది ఏమంటే ఇప్పుడు ఒకవేళ ఆడవాళ్ళు మిస్ అయితే అందరికీ తెలుస్తుంది కదా, మీ ఒక్కరికే కాదు కదా, డేటా ఎందుకు దాస్తారు అనేది ఆ ఉద్దేశంతో అతను పెట్టారనమాట. దీనికి రిప్లై అనేది ప్రసాద్ అనే అతను ఇచ్చినట్లున్నాడు. ఏమి ఇవ్వలేదు, స్మైలింగ్ సింబల్. మనల్ని ఎవరు రాపేది పవన్ కళ్యాణ్ అన్న. ఓకే, ఇంకోటి చూద్దాం. ఆ బొక్కలే అంట బ్రహ్మానందం గారు కామెంట్. ఇంకా చూద్దాం ఇంకేమన్నారు, పబ్లిక్ ఒపీనియన్ ఎలా ఉంది. అల్లు అర్జున్ది అదే బెటర్. ప్రసాద్, ఇప్పుడు పవన్ దమ్ముంటే ప్రూఫ్ చూపించాలి. అంటే ఒకవేళ డేటా మిస్ అయింది, ఆడవాళ్ళు మిస్ అయినారు అంటున్నారు కదా, ఆ ప్రూఫ్ చూపించాలి. ఎక్కడ మిస్ అయ్యారు, ఏ జిల్లాలో, ఎక్కడ, ఏ గ్రామంలో, ఏ నియోజకవర్గంలో ఎక్కడ మిస్ అయ్యారని ప్రూఫ్ చూపించాలి. ప్రూఫ్ చూపించకన్నా అనేది అది కరెక్ట్ కాదు కదా అనే ఉద్దేశంతో ఇతను ప్రసాద్ అనే అతను కామెంట్ చేశాడు. దానికి రిప్లై అనేది ఎవరో కంచపోగమూర్తి అతను, పవన్ ప్యాకేజ్ తీసుకున్నట్లు ఎవరైనా చూసారా బ్రో, ప్రూఫ్ లేదుగా దానికి కూడా అని ఇతను ధీటుగా సమాధానం ఇచ్చాడు. ఆయన ఇప్పుడు ఈయన ఏమిచ్చాడు, ప్యాకేజ్ తీసుకున్నారు అంటున్నారు కదా, ప్యాకేజ్ తీసుకున్నట్లు ప్రూఫ్ ఉందా, అది చూపిస్తారా మీరు అని ఇతను బదులిచ్చాడనమాట. దానికి కరెక్ట్గానే చెప్పాడు, మరి అంతే కదా, ప్రూఫ్ ఉంటేనే కదా దేనికైనా కానీ. ఇంకా అతను మీసాల అంట, నీకు ఉంది Jagan రెడ్డి చూస్తా, 2024 అన్నావుగా, మీ బటన్ నొక్కితే నువ్వు ఏపీ నుంచి పోతావు, అక్కడ ఉంది ట్రూ లీడర్ బచ్చా. అయ్యో రామ, ఇప్పుడు Jagan గారు బటన్ నొక్కి ప్రజల్లోకి డబ్బులు ఖాతాల్లోకి డబ్బులు వేస్తున్నారు కదా, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే వీళ్ళు బటన్ నొక్కి Jagan కి ఇంటికి పంపిస్తారనే ఉద్దేశంతో మీసాల సాయి అని అతను పెట్టాడనమాట.
అది దాని మీనింగ్. సో ఇంకా ప్రజల ఉద్దేశం అనేది ఇలా ఉందన్నమాట. బటన్ నొక్కి వేస్తారా, మేము కూడా బటన్ నొక్కి మిమ్మల్ని ఇంటికి పంపిస్తామనే ఉద్దేశంతో అన్నాడు అనమాట. రాజేష్, ఓరే బాబు 420 నీ మీద కేసులు ఉన్నాయి కదా అని అందరి మీద పెడతావా సిగ్గు. ఓకే, అది బ్యాడ్ వర్డ్ మనం యూజ్ చేయకూడదు. రాజేష్ అనే అతను అట్లా అంటున్నాడు. అంటే Jagan మీద గారు కూడా కేసులు కొన్ని ఉన్నాయి కదా, నీ మీద కేసులు ఉన్నాయని చెప్పి ఆ కక్షతో ఆ అసూయతో నువ్వు కూడా అందరి మీద కేసులు వేస్తున్నావా అని అతను ఆయన ఉద్దేశం అనమాట. కేసులు ఉంటాయి బ్రదర్, బట్ ప్రూఫ్ లేనిదే ఎవరు పెట్టరు కదా. ఈ సూర్యప్రకాష్, ఈక కూడా పీకలేరు, Touch చేస్తే బగ్గుమంటుంది రాష్ట్రం. పవన్ కళ్యాణ్ని Touch చేస్తే రాష్ట్రం అనేది బగ్గుమంటుందంట. ఓకే, సూర్యప్రకాష్ అని అతను పెట్టాడు. అది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఇంకో ఎవరో రామానుజం, వీనికి ఆడవాళ్ళంటే రబ్బరు బొమ్మలతో సమానం. అదే ఆడవాళ్ళ మీద క్రిమినల్ కేసులు అంటే వాలంటీర్లు అలా చేశారు, మిస్ అయ్యారు అన్నారు కదా, అందుకని Jagan అభిమాని అనే అతను అట్లా పెట్టాడు అనమాట. సో అట్లేం లేదు, కనీసం పవన్కి రబ్బర్ బొమ్మల్లాగైనా కనపడుతున్నారా, కానీ మన Jagan గారికి అలా కూడా కనిపించట్లేదుగా బ్రో అని తను ధీటుగా రిప్లై ఇచ్చారనమాట. సో అది వాళ్ళ వాళ్ళ అభిమానాలను బట్టి ఇట్లా చూడండి జనాల అభిప్రాయాలు. మేనల్లుడు పెళ్లికి వెళ్ళలేని దుస్థితి కూడా వచ్చింది పాపం. అంటే ఇంకా షర్మిల గారి కొడుకుకి పెళ్లి కదా, ఆ పెళ్లికి కూడా వెళ్ళలేని పరిస్థితి వచ్చిందని తను చెప్తున్నాడు అనమాట. జనాలు ఎట్లున్నారంటే ఇప్పుడు ఇంకా అతను శశి సాంగ్ అంట, శశి పవన్ కళ్యాణ్కి ఏమన్నా అయితే అక్కడ ఢిల్లీ తగలబెట్టేస్తాం. ఓరి నాయన, పవన్ కళ్యాణ్ అంటే తెలుగు రాష్ట్రంలో ఢిల్లీకి ఏం సంబంధం నాయన? తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్కి ఏమన్నా జరిగితే తెలుగులో రాష్ట్రాల్లో మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకోవాలి, అంతేగాని ఢిల్లీకి పోయి ఏం తగలబెట్టేస్తారు మీరు? ఇట్లుంటారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. వామ్మో తట్టుకోలేము స్వామి. అంటే వాళ్ళ అభిమానం వాళ్ళది, ఆ అభిమానం ఆవేశంతో ఏదైనా అనేస్తారు, అది మన చేతుల్లో ఏముంది. ఇంకా ఎవరన్నారు, పవన్ కళ్యాణ్ని ఏం పీకలేరు, dare to touch Pawan Kalyan. Pawan Kalyan touch చేయాలంటే ఎంత ధైర్యం ఉండాలి. నిజమే కదా, ఆయన ఒక పెద్ద స్టార్ కాబట్టి టచ్ చేస్తే అంటే భయం కదా. జగ్గుబాయ్ నీకు చుక్కలు చూపించకపోతే అప్పుడు అడుగు జగ్గుబాయ్. పవన్ కళ్యాణ్ అది పవన్ కళ్యాణ్కి ప్యాకేజీ పెట్టారని చెప్పి Jagan గారికి జగ్గుబాయ్ అని పేరు పెట్టారు. సరిపోయారు బాబు ఆంధ్ర రాజకీయాల్లో. ఎవరు రమణ అంట, జగ్గుబాయ్ నీకు చుక్కలు చూపించకపోతే అప్పుడు అడుగు. వామ్మో ఎట్లా తయారవుతున్నారేంట్రా నాయనా స్వామి. సర్లే వాళ్ళ అభిమానాలు వాళ్ళవి. ఇంకోరు ఏం కాదు ఇలాంటి కేసులు. గణేష్ ఆల్రెడీ ఆ కేసు కోర్టు ఎప్పుడో కొట్టేసింది అంట. మా వాళ్ళు ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, సీఎం అయ్యాక కాబట్టి దోచుకుంటారు అని ఒప్పుకున్నారు కదన్న, I love you. అంటే వాళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఉన్నారు కాబట్టి ప్రజల డబ్బు దోచుకుంటున్నారని అంటున్నాడు ఈ పవన్ కళ్యాణ్ అభిమాని ఎవరు అతను, మీరు దోచుకుంటున్నారు కదా అని. కానీ అండి ఏదో ఒకటి. ఇంకెవరు శివ అంట, దమ్ముంటే అరెస్ట్ చేయండి, ఈగ వాళ్ళైనా సరే Jagan ప్యాలెస్ను తగలబెట్టేస్తాం.
తాడేపల్లిలో Jagan గారి ప్యాలెస్ ఉంది కదా, ఇప్పుడు ఆ ఒక అభిమాని ఏమన్నాడు, ఢిల్లీని తగలబెట్టేస్తాం అంటున్నాడు. ఇంకో అభిమాని ఏమంటున్నాడు, తాడేపల్లిలో Jagan ప్యాలెస్ ఉంది కదా, ఆ Jagan ప్యాలెస్ని తగలబెట్టేస్తాం. ఇలా తయారవుతున్నారేంటారు నాయన స్వామి జనాలు. అభిమానం ఉండొచ్చు, మరి ఇంతనా, వామ్మో కొంచెం జాగ్రత్త బాబు స్వామి. ఇంకో అంటే చూద్దాం. అతను శివ అనే అతను వాళ్ళ పిచ్చి అభిమాని అనుకుంటా. ఆ రాజా అంట, వెంట్రుకు కూడా పీకలేరు అనమాట. అదే ఆయన అభిమానం అది. ఈ లెక్క చూసుకుంటే జగ్గు మావయ్య సీఎంఓలో కంటే కోర్టులకి జైలుకే ఎక్కువ వెళ్ళాలి కదా. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద క్రిమినల్ కేసు పెట్టారు కదా, వాలంటీర్ల మీద ఏదో తప్పుగా మాట్లాడారని. ఆ లెక్కను చూసుకుంటే Jagan కి చాలా కేసులు ఉన్నాయి కదా, అప్పుడు కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరగాల్సి వస్తుంది కదా అని కౌంటర్ ఇచ్చారనమాట ఇతను. ఎవరు, వాడి గారు రఘు అనే అతను. వామ్మో, ఇంకొంటి 2 కేసులు కాదు 100 కేసులు పెట్టుకోండి, వెంట్రుకు కూడా పీకలేరు. అది అందరికీ తెలుసు. ఆయన అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుందో. వామ్మో, అరెస్ట్ కాదు బ్రదర్, ఇప్పుడు ఆయన ఏదో ఎవడైనా ఇప్పుడు సీఎం కావచ్చు పిఎం కావచ్చు, తప్పు చేసి ఎవరి మీదైనా కేసులు పెట్టే హక్కు ఉంటుంది. సో ఆయన ఒకవేళ తప్పు చేసింటే, తప్పు చేయలేదంటే ప్రూఫ్ చేసుకొని బయట రమ్మని, అంతేగాని అందరికీ తెలుసు ఆయన అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుందో. 100 కేసులు అని 100 కేసులు ఎందుకు పెడతారు బ్రదర్? ఏదైనా తప్పు చేస్తేనే పెడతారు కదా. అది కోర్టులో అనేది చెప్తుంది అది ఏంటి అని అనేది. అభిమానం ఉండొచ్చు, మరీ ఇంతనా, కొంచెం మంచిగా రిప్లై ఇవ్వాలి. సరేలే, ఆయన అభిమానం అనేది చూద్దాం. ఇంకెవరు, రమణ అంట, బాబాయిన గొడ్డలతో లేపేసినోడి మీద జగనన్న ఎన్ని కేసులు పెట్టించాడు? ఒక క్రిమినల్ కేసు కూడా పెట్టించలేదు కదా. కారణం జగనన్న హస్తం ఉంది కనుక. ఆయన బాబాయిని గొడ్డలతో ఎవరో చంపేశానని చెప్పి అప్పుడు ఆ కేసు ఇంకా ఏ ఊరిపైన ఇంకా తేల్చలేదని చెప్పి, అది ఎందుకు పెట్టలేదంటే జగనన్న హస్తం ఉంది కాబట్టి ఊరు పెట్టలేదు, మాట్లాడలేదు అని అర్థం. కరెక్టే కదా, అది ఆయన చనిపోవడం నిజము, గొడ్డలతో చనిపోవడం నిజము, కానీ కేసు పెట్టాడు, అది ఎవరు చంపారని ఇంతవరకు బయట అనేది రాలేదు. అలా ఇంకో ఏంటి, జేగు సూర్య అని అతను పెట్టాడు, ఏం చేయాలో తెలియక సైకోగా ఇలా చేస్తున్నాడు. వామ్మో, ఒక సీఎంను పట్టుకొని అంతేలే. ఇంకా అదేదో అంటారు కదా సామెత, ఆవు ఏదో మేస్తే దూడ ఆడ మేస్తుంది అని, ఆవు ఎక్కడ మేస్తే దూడ. ఇప్పుడు వీళ్ళ నాయకుడు సైకో అంటుంది కాబట్టి వీళ్ళ అభిమానులు కూడా సైకోనే అంటారు. ఏం చేయలేము ఇంకా, అది వాళ్ళ వాస్తవం అంతే, అభిమానం అది. అరే పిల్ల సైనిక్స్, మీ వాడిగా పబ్లిక్గా గోల చేసింది జగ్గుబాయ్ Jagan రెడ్డి అంట, ఇప్పుడేమో రిచెస్ట్ అండ్ ఇస్తున్నాడు. అరే పిల్ల సైనిక్స్, వామ్మో ఎట్లా తయారవుతున్నారంటారా స్వామి ఏమి రాజకీయాలు, దేవుడా. రఘు అనమాట, ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ సీఎం అయ్యాక కాబట్టి దోచుకుంటున్నారు. సరే సరే కానీ అండి, ఇది ఆల్రెడీ బెటర్. కేసులు నమోదు చేయడం అభివృద్ధి కోసం, వీడికి ఆకలితో పోతే ఆడిస్తే వీడికి సైకో మెంటాలిటీతో పూట గడుస్తుంది. తూ సీఎం రా నువ్వు, నీ బతుకు.
ఎట్లా తయారవుతున్నారేంట్రా నాయన స్వామి జనాలు. ఇప్పుడు ఆనందపరంట Jagan పావలాకు భయపడతాడని. ఇప్పుడు పావలా కూడా సెంట్రల్ దగ్గర డేటా తేవాలి, లేకుంటే కుక్క సేవ్ కూడా. Jagan పవన్ కళ్యాణ్ భయపడుతున్నాడంట ఇతని ఉద్దేశం. ఇంకోటి ఏంది, volunteer నా దగ్గర 500. ఓ అమ్మో, ఏందో బ్రదర్స్ ఇట్లా అవుతున్నారు. సాయి కృష్ణ అంట, మరి సీఎం వెధవ పవన్ కళ్యాణ్ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడినప్పుడు వాడి పని ఏం కేసు పెట్టాలి, అవి వాడికి పోయే కాలము వచ్చిందిలే, ఇంకా 60 డేసే, తర్వాత 6093 చెంచులు కూడా అంట. ఈ కేసు నాకైంది నెంబర్తో సహా పెడుతున్నాడు ఎవరు, సాయి కృష్ణ అనమాట. పవన్ కళ్యాణ్ వ్యక్తిగత లైఫ్ గురించి అంటే ఆయనకు ముగ్గురు భార్యలు అని చెప్పి అప్పుడు మాట్లాడారు కదా Jagan గారు, దాని గురించి ఎందుకు దాని మీద కూడా మేము కేసు పెడతాము. ఇట్లా తయారవుతున్నారేంట్రా నాయన స్వామి మీరు, అమ్మో.
నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.